అనుదిన వాక్య ధ్యానము ఈరోజు పాఠ్యభాగము మత వార్త ఇరవై రెండవ అధ్యాయము యేసు వారికి ఉత్తరమిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనను పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానుళ్ళకపోయేది కాగా అతడు ఇదిగో నా విన్ను సిద్ధపరిచి ఉన్నాను ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడి ఉన్నది అంతయు సిద్ధముగా ఉన్నది పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను కానీ వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకును మరి ఒకడు తన వర్తకమునకును వెళ్ళిరి తక్కిన వారు అతని దాసులను పట్టుకొని అవమానపరిచి చంపిరి కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణము తగలబెట్టించెను అప్పుడతడు పెండ్లి విందు సిద్ధంగా ఉన్నది కానీ పిలువబడిన వారు పాత్రులు కారు గనుక రాజమార్గములకు పోయి మీకు కనపడేవారినందరినీ పెండ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పెను ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారినందరినీ పోగు చేసిరి గనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండి నిండెను రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనియుగని చూచి స్నేహితుడా పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగో వచ్చితమని అడుగుగా వాడు మౌనయ్యి ఉండను అంతట రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి అక్కడ ఏడ్పును పండ్లు కొరకుటయూ ఉండునని పరిచారకులతో చెప్పాను కాగా పిలువబడిన వారు అనేకులు ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పను అప్పుడు పరిశీలు వెళ్ళి మాటలలో ఆయనను చిక్కుపరచవలనని ఆలోచన చేయొచ్చు బోధకుడా నీవు సత్యవంతుడవై ఉండి దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావనియు నీవు ఎవరిని లక్ష్య పెట్టవనియూ మోమాటము లేనివాడవనియు ఎరుగుదును నీకేమి తోచుచున్నది కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా మాతో చెప్పుమ్మని అడుగుటకు హేరోదీలతో కూడా తన శిష్యులను ఆయన ఎందుకు పంపిరి యేసు వారి చెడుతన మెరిగి వేషధారులారా నన్నెందుకు శోధించుతున్నారు పన్ను రూప ఒకటి నాకు చూపుడని వారితో చెప్పగా వారు ఆయన యొద్దకు ఒక దేనారము తెచ్చిరి అప్పుడు ఆయన ఈ రూపమును పై ఎవరివని వారిని అడుగగా వారు కైసరువనిరి అందుకు ఆయన అలాగైతే కైసరివి కైసరునకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పను వారి మాట విని ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్ళిపోయిరి పునరుద్ధానము లేదని చెప్పిన సర్దుకాయలు ఆ దినమున ఆయన ఎద్దకు వచ్చి బోధకుడ ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల అతని సహోదరుడు అతని భార్యను పెండ్లి చేసుకొని తన సహోదరునికి సంతానము కలుగజేయవల్నని మోష చెప్పాను మాలో ఏడుగురు సహోదరులుండేది మొదటివాడు పెండ్లు చేసుకొని చనిపోయాను అతనికి సంతానము లేనందున అతని సహోదరుడు అతని భార్యను తీసుకునేను రెండవ వాడును మూడవవాడును ఏడవ వాణి వరకు అందరూ అలాగే జరిగించి చనిపోయేది అందరి వెనుక ఆ స్త్రీయు చనిపోయెను పునరుద్ధానమందు ఈ ఏడుగురిలో ఆమె ఎవనికి భార్యగా ఉండును ఆమె వీరందరికీ భార్యగా ఉండను కదా అని ఆయనను అడిగిరి అందుకు ఏసు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక మీరు పొరబడుచున్నారు పునరుద్ధానమందు ఎవరును ఎవరునూ పెండ్లి చేసుకునరు పెండ్లికి ఇవ్వబడరు వారు పరలోకమందున దూతల వలె ఉందరు మృతుల పునరుద్ధానమును గూర్చి నేను అబ్రహాము దేవుడను ఇసాకు దేవుడను యాకోబు దేవుడనై ఉన్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా ఆయన సజీవులకే దేవుడు కానీ మృతులకు దేవుడు కాడని వారితో చెప్పాను జనులది విని ఆయన బోధకు ఆశ్చర్యపడి ఆయన సర్దుకైల నోరు మోయించినని పరిశైలు విని కూడి వచ్చి వారిలో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఆయనను శోధించచు బోధకుడ ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను అందుకు ఆయన నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలను అన్నదియే అది ముఖ్యమైనదియు మొదటి దియునైన ఆజ్ఞ నిన్ను వలె నీ పొరుగువాణిని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞ దాని వంటిదే ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటినీ ప్రవక్తలకును ఉన్నవని అతనితో చెప్పాను ఒకప్పుడు పరిస్థితులు కూడి ఉండగా యేసు వారిని చూచి క్రీస్తును కూర్చి మీకేమి తోచుచున్నది ఆయన యవని కుమారుడని అడిగాను వారు ఆయన దావిది కుమారుడని చెప్పిరి అందుకు ఆయన అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదంలో క్రింద ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమును కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావిదు ఆయనను ప్రభు అని ఆత్మ ఎలా చెప్పుచున్నాడు దావిదు ఆయనను ప్రభు అని చెప్పిన ఎడలా ఆయన ఏలాగో అతనికి కుమారుడగునని వారిని అడుగగా ఎవడును మారు మాట చెప్పలేకపోయాను మరియు ఆ దినము నుండి ఎవడును ఆయనను ఒక ప్రశ్నయు అడుగు తెగింపలేదు ఇంతటితో ఇదిన పాఠ్య పాఠ్యభాగము సమాప్తము